Hello friends, welcome to our channel job society. So friends, మనం జాబ్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ నుంచి ఒక చిన్న అప్డేట్ ఏంటంటే, సో మన ఛానల్ యొక్క మెయిన్ ట్యాగ్ వచ్చేసరికి daily job updates, job society YouTube channel daily job updates. So కానీ మీరు లాస్ట్ 1 వీక్ నుంచి చూసినట్లయితే మన ఛానల్లో డైలీ జాబ్స్ అప్డేట్ రావట్లేదు మీకు. ఎందుకు అంటే, సో నేను డైలీ 2-3 వీడియోస్ని అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తుంటే ఏం చేస్తున్నారంటే, ఫస్ట్ వీడియో అప్లోడ్ చేస్తే ఫస్ట్ వీడియోస్ని కొంతమంది చూస్తున్నారు, తర్వాత దాన్ని వదిలేసి సెకండ్ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే సెకండ్ వీడియోని చూస్తున్నారు, ఫస్ట్ వీడియోని ఇంకా వదిలేస్తున్నారు. సో కంప్లీట్గా చాలామంది చూడట్లేదు. సో అందుకే ఏం చేశానంటే, నేను ఒక వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఒక 2 డేస్ గ్యాప్ తీసుకుంటున్నాను. 2 డేస్ గ్యాప్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే, సో ఎంతమంది అయితే చూద్దాం అనుకుంటారో, అంటే ఎవరికైతే యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఆ 2 డేస్ టైంలో చూస్తున్నారు. సో విత్ ఇన్ డేలో చూడట్లేదు. కాబట్టి ఏంటంటే నేను సో డైలీ జాబ్ అప్డేట్స్ని కొంచెం ల్యాక్ చేసుకుంటే 2 డేస్కి తీసుకొచ్చాను. సో ఎవరు కూడా నన్ను కమెంట్ రూపంలో అడగలేదు, బ్రో నువ్వు మీ ఛానల్లో డైలీ జాబ్ అప్డేట్స్ అన్నావు, కానీ డైలీ మీ ఛానల్ నుంచి జాబ్ అప్డేట్స్ రావట్లేదని ఎవరు కూడా కమెంట్ రూపంలో అడగలేదు నన్ను. కానీ నేనే చెప్తున్నా, ఎందుకంటే సో డైలీ జాబ్ అప్డేట్స్ అయితే మన ఛానల్ నుంచి రాలేదు. అది ప్రయత్నం చేస్తాను, చేయడానికి ప్రాబ్లం లేదు, కానీ మీరు చూడట్లేదు. సో మీరు చూడడం వల్ల ఏమవుతుందంటే మన ఛానల్ గ్రోత్ ఉండదు. సో కాబట్టి అది మీకు యూస్ఫుల్ అవ్వకపోవచ్చు, నేను పెట్టిన జాబ్ నోటిఫికేషన్ అనేది అది మీ క్వాలిఫికేషన్ సెట్ అవ్వకపోవచ్చు. బట్ కాకపోతే ఆ జాబ్ అనేది మీ ఫ్రెండ్స్ లేదా మీ దగ్గర బంధువులకు కానీ యూజ్ అవుతే వాళ్ళకు కూడా షేర్ చేసినట్టయితే వాళ్ళకైనా యూజ్ అయ్యి వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి సో ఇది మనకే యూజ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా మనమే చూడాలి అనే ఉద్దేశం అయితే పెట్టుకోవద్దు ఫ్రెండ్స్. సో మీకు యూజ్ అవ్వకపోయినా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికి యూజ్ అయినా సరే ఆ వీడియోని మీరు వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఫ్రెండ్స్, ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా సో మన ఛానల్ నుంచి ఒక రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని, సో మన న్యూ ఛానల్ ఇది కాబట్టి మీరు దీన్ని ఎంకరేజ్ చేసి సో అన్ని ఎడ్యుకేషనల్ ఛానల్ లాగా మన ఛానల్ కూడా తీసుకెళ్తారని జాబ్ సొసైటీ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, అంటే డైలీ జాబ్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, 2-3 జాబ్ అప్డేట్స్ డైలీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఆ ఎక్స్పెక్టేషన్స్ని మీరు రీచ్ అవ్వాలి అంటే, నేను రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా ఫ్రెండ్స్ మీరు అందరూ కూడా ఎంకరేజ్ చేయాలి. సో ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి సో మ్యాక్సిమం నెంబర్స్కి రీచ్ అయ్యేలాగా ట్రై చేయండి friends. So let's start the notification details. So friends, ఈరోజు జాబ్ డీటెయిల్స్ చూసినట్టయితే మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి, సో ఇది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో పనిచేసినటువంటి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి 9422 ఉద్యోగాలకు సంబంధించి MTS అంటే MTSలో సో మనకైతే జాబ్ పోస్ట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. జస్ట్ 10వ తరగతి ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మొత్తం అలవెన్సెస్ కలుపుకొని కూడా వాళ్ళు 35,000 రూపాయల పర్ మంత్ శాలరీ అయితే మీకు పే చేస్తారు. సో ఇవన్నీ కూడా గవర్నమెంట్ జాబ్స్, 9422 ఉద్యోగాలు ఉన్నాయి. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి రిలీజ్ అయినటువంటి రిక్రూట్మెంట్ ఇది. సో ఫ్రెండ్స్, దీనికి మినిమం age limit కూడా 18 ఇయర్స్ ఉంటుంది. మ్యాక్సిమం age limit కూడా మ్యాక్సిమం 30 ఇయర్స్ కూడా ఉంటుంది. So as per government norms ప్రకారం మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఎస్సీ ఎస్టీకి 5 ఇయర్స్ ఉంటుంది, ఓబీసీకి అయితే 3 ఇయర్స్ ఉంటుంది. మిగతా కంప్లీట్ డీటెయిల్స్ కూడా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మీకు ఎగ్జామ్ కూడా తెలుగులో మాత్రమే, తెలుగులో కూడా రాత పరీక్ష అయితే కండక్ట్ చేసి మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేస్తారు గాయ్స్. సో కాబట్టి ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ని కంపల్సరీగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి అప్లై చేసుకోండి. సో వీడియో చూసిన అభ్యర్థులకు ప్రతి ఒక్కరు కూడా మన యొక్క రిక్వెస్ట్, ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉండి, సో నేను ఇలాంటి జాబ్ అప్డేట్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ డైలీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఫ్రెండ్స్, వీడియోని కంపల్సరీగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఛానల్ కనుక ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకుని పెట్టుకోండి ఫ్రెండ్స్. సో that ఏంటంటే నేను డైలీ పెడుతున్న జాబ్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది friends. Let's start the official notification details on the screen.